మనకి మార్చి పద్నాలుగున పాల్గొన పౌర్ణమి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజే హోలికా పౌర్ణమిని, లక్ష్మీ జయంతిని కూడా చేసుకుంటారండి. అయితే ఈ రోజు ఉదయం సాయంత్రం మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం కనుక చేసినట్లయితే జన్మల దరిద్రము ఆ నీటి ద్వారా అయితే తొలగిపోతుంది. మీ ఇంటిలోని వ్యాధులు మీకు తెలియకుండానే పోతాయండి. మీ శరీరం అనేది నూతన ఉత్తేజాన్ని పొందుతుంది. మీ ఒంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తము తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయండి. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుందని చెప్పవచ్చు. దిష్టి, నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి అనేది ఈ విష్ మీ వీడియోలో తెలుసుకుందామండి. హిరణ్యకశ్యపుడి సోదరి పేరు హోలిక అండి. అయ్యమ్మ మంటల్లో కాలిపోయినటువంటి రోజు హోలీ. సో ఈ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు అయితే వేయాలండి. అయితే ఈ రోజుకి ఇంకొక ప్రాముఖ్యత ఉందండి. కృతయుగంలో రఘుమహారాజు అనేటువంటి మహారాజు పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఢుండి అనేటువంటి పేరు గల రాక్షసి అయితే ఉండేది. ఆ రాక్షసిని రఘుమహారాజు ఈ రోజు సంహరించారు. ఆ రాక్షసి మరణించిన కారణంగా ప్రజలందరూ కూడా ఈ రోజు మంటలను వెలిగించారు. అందుకే హోలీ రోజున ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లుగా మంటలు అయితే వేయాలండి.
ఈ కోటీశ్వరుడు తన నిజ స్నేహితుడిని కూతురు ఎట్లాంటి పెళ్లి చేసుకుంటాడు.
దీన్ని హోలికా దహనంగా చెప్తారు.
ఇతను తన పెళ్లికి ప్రతిరోజు ఒక చిన్న పిల్లవాళ్ళ చూసుకునేవాడు.
ఇట్లా ఇంటి ముందు భాగంలో మంటలు కనుక వేసినట్లయితే నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుంచి సులభంగా మనమైతే బయటపడగలుగుతాం.
ఈ కోటీశ్వరుడు తన అసిస్టెంట్ తో ఇలా అంటూ ఉంటాడు, నా పెళ్లికి ఒక కోటి రూపాయలు బోనస్ గా ఇవ్వు అని.
హిరణ్యకశిపుని యొక్క సోదరి అయిన హోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, డూండి అనే పేరు కలిగిన రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంత్రం పూట మంటలు అయితే వేయాలి.
కోటీశ్వరుడు తన చిన్న అని అనుకుంటుంటాడు, నా పెళ్ళాం దగ్గర డబ్బులు వచ్చిన తర్వాత నాతో ఎలా ప్రవర్తిస్తుంది. కోటీశ్వరుడు తన ఇలా అంటాడు, నేను ఈ కోటి రూపాయలతో ఏం చేస్తాను? తర్వాత ఈ అమ్మాయి అతన్ని ఒక అనాథ ఆశ్రమంకి తీసుకొని వెళ్తుంది.
డూండి అనే రాక్షసి మరియు హోలిక చిన్న పిల్లలకి బాధలను అయితే కలిగిస్తారు.
ఇంకా అక్కడ యాభై లక్షల రూపాయలు ఆలోచిస్తుంది. అక్కడ ఉన్న ఆశ్రమం పెద్దలు చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది.
సో చిన్న పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
దీన్ని చూసి కోటీశ్వరుడు సంతోషిస్తాడు. ఈ అమ్మాయి ఇలా అంటుంది, నేను కొంతకాలం ఇక్కడికి వస్తాను, నీ పిల్లలకి ఎవరు లేకపోవడం చూసి నాకు చాలా బాధ కలిగింది.
అందుకే ఈ ఇద్దరిని మంటల్లో దహిస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు అయితే వేస్తారండి. ఈ విధంగా చేస్తే మీ పిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు.
నాకంటూ నేను ఏ విధంగా సహాయం చేయాలి అని అనుకునేదాన్ని.
చిన్న పిల్లలకు అన్ని దోషాలు తొలగిపోవాలన్నా, పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోవాలన్నా సరే హోలీ రోజు సాయంత్రం మంటలు అయితే వేయాలి.
తర్వాత మిగిలిన యాభై లక్షల రూపాయలని
ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన పుల్లలు తీసుకుని, ఆవు పిడకలు ఎండినవి తీసుకుని అవన్నీ కూడా ఇంటి ముందు కుప్పలాగా పోసి మంటనైతే వెలిగించాలి. ఆ మంటల చుట్టూ కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లలతో సహా ఆ మంటల చుట్టూ అయితే తిరగాలి. ఆ తర్వాత ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను తీసి పిల్లల నుదుటి మీదనైతే రాయాలి, చేతుల మీద రాయాలి. ఇట్లా కనుక మీరు చేసినట్లయితే మీ పిల్లలకు సంవత్సరం అంతా కూడా నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు ఇలాంటివి ఏమీ సోకవండి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఈ బూడిదను తీసుకొని నుదుటిన రాసుకొని చేతుల మీద కూడా రాసుకోవాలి. ఇట్లా కనుక చేసినట్లయితే ఆ డూండి రాక్షసి పీడ నివారణార్థం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇట్లా పలుకుతూ మీ పిల్లలకు బూడిద కనుక రాసినట్లయితే మీ పిల్లలకు ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి.
ఈ పాల్గొన మాసంలో పౌర్ణమికి ప్రత్యేకత ఉందండి. ఈ పౌర్ణమి రోజున చేసేటువంటి పూజలకు విశేష ఫలితాలు లభిస్తాయని చెప్పి ఆధ్యాత్మిక గ్రంథాలు అయితే చెబుతున్నాయి. అలా మహాపాల్గుని అనేటువంటి పిలువబడే పాల్గొన పౌర్ణమి రోజుకు కూడా ఒక విశిష్టత అయితే ఉంది. మధురైలో కొలువైన మీనాక్షిదేవి అమ్మవారు సుందరేశ్వర స్వామి వారి కోసం తపస్సు చేసి ఆయనను భర్తగా పొందినటువంటి రోజు ఈ రోజు అని చెప్పి స్థల పురాణం తెలియజేస్తుంది. ఈ పౌర్ణమిని హోళికా పౌర్ణమి అని కూడా అంటుంటారండి. హోలీ అంటే విశ్వవ్యాప్తంగా ప్రకాశించేటువంటి రంగుల పండుగ. పురాణ కథలతో పాటుగా హోలీ పండుగ వెనుక మరో పరమార్థం అయితే ఉంది. హోలీ పరమార్థ వసంత ఋతువు ఆగమనంగా చేసుకుంటారండి హోలీ. ఇది చలికాలం తొలగిపోయి ఎండాకాలం ఆరంభానికి మనకి వస్తుంది. ఇలా ఒక వెళ్ళి ఒక ఋతువు వెళ్ళి మరొక ఋతువు వస్తున్న సమయంలో, ముఖ్యంగా శీతాకాలం చలి వెళ్ళిపోయి ఎండాకాలం వేడి వచ్చేటువంటి సమయంలో ఉష్ణోగ్రతల తేడాల వలన చర్మం అయితే చిట్లుతుంది. ఆ చిట్లడం వలన కలిగేటువంటి చికాకును, రంగును తగ్గిస్తాయి. సో ఈరోజు భక్త ప్రహ్లాదుడిని చంపడానికి ప్రయత్నం చేసినటువంటి హిరణ్యకశిపుని చెల్లెలు అయినటువంటి హోలిక అనే రాక్షసి కూడా దహన సంకేతానికి కూడా మంటలనైతే వేస్తారండి. రాక్షసులకు రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనని చంపడం ఇతరులకు దాదాపు అసాధ్యమయ్యేలా బ్రహ్మ ద్వారా వరాన్ని పొందాడు. అతను పగలు లేక రాత్రి సమయంలో ఇంటి లోపల లేక బయట, భూమిపైన లేక ఆకాశంలో మనుషుల వలన, జంతువుల వలన, అస్త్రాలు శస్త్రాలు చేతను చావు లేకుండా వరాన్ని అయితే పొందాడు. దాంతో అతనికి దురహంకారం అయితే పెరిగి స్వర్గం భూమిపైన దాడి చేస్తాడు. ప్రజలు దేవుణ్ణి ఆరాధించడం మానేసి తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపిస్తాడు. దీనికి విరుద్ధంగా హిరణ్యకశిపుని యొక్క సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుని యొక్క విష్ణువుకు భక్తుడు. హిరణ్యకశిపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ కూడా ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువును ప్రార్థించేటువంటి వాడు. బల్లాదుని నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారుతుంది. ప్రహ్లాదుని ఏనుగులతో తొక్కించమన్నా కూడా అతనికి ఏ హాని జరగదు. ఆకలితో ఉన్న విషసర్పాలు ఉన్న గదిలో ఉంచినా కూడా జీవించగలిగాడు. హిరణ్యకశిపుడు తన కొడుకును చంపాలని చేసినటువంటి ప్రయత్నాలన్నీ విఫలం. చివరిగా ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడి యొక్క సోదరి అయిన హోలిక వడిలో చితిలో కూర్చోవాలని చెప్పి ఆజ్ఞాపిస్తారు. ఎందుకండి అంటే మంటల నుంచి రక్షించే శాలువాను తను ధరించడం వలన ఆమెకు ఎలాంటి హాని కలగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువునైతే వేడుకుంటాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తూ ఉండగానే హోలిక శాలువ ఎగిరిపోవడం వలన ఆమె దహనమైతే అయిపోతుంది. ఆ శాలువ ప్రహ్లాదుని కప్పడం వలన అతనికి ఎలాంటి హాని జరగదు.
హోళిక మంటల్లో కాలిపోవడం వలన మనం హోలీని అయితే చేసుకుంటున్నాం కదా. ఆ తర్వాత భగవంతుడు అయిన విష్ణువును నరసింహావతారంలో సగం మనిషి సగం సింహం రూపంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంధ్యా సమయంలో అంటే పగలు లేక రాత్రి కాని సమయంలో అతన్ని అతను ఇంటి గడప మెట్ల పైన అంటే ఇంటి లోపల లేక ఇంటి బయట కాకుండా తన యొక్క వడిలో కూర్చొని పెట్టుకొని ఆకాశంలో లేక భూమి మీద కాకుండా తన యొక్క పంజాతో అంటే అస్త్రాలు ఏం లేకుండా చీల్చి చెండాడినటువంటి రోజు. పరమశివుడు తన ధ్యానానికి భంగం కలిగించిన మన్మధుణ్ణి మూడవ కంటితో భస్మం చేసింది కూడా ఈరోజే. మన్మధుడికి కాముడు అని పేరు కూడా అయితే ఉంది. అందువలన దీన్ని కామపున్నమి అని చెప్పేసి కూడా అంటారండి. ఈరోజు ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకుంటూ సందడి అయితే చేస్తారు కాబట్టి వసంతోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున సదాశివుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి పూజించడం వల్ల అనంత ఫలితాలు కలుగుతాయని చెప్పి ఆధ్యాత్మిక గ్రంథాలు అయితే తెలియజేస్తున్నాయి. అత్యంత పవిత్రమైనటువంటి ఈ పాల్గొన పౌర్ణమి రోజున ఉదయం సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు కళ్ళు ఉప్పు, రెండు ఉసిరికాయల ముక్కలు వేసుకుని స్నానం చేసినట్లయితే ఆ నీటి ద్వారా పాపాలు, దరిద్రాలు అన్నీ పటాపంచలవుతాయండి. దీనికోసం ఉసిరికాయను ముక్కలుగా కోసి వాటిని స్నానం చేసేటువంటి నీటిలో వేయాలి. అదేవిధంగా చిటికెడు కళ్ళు ఉప్పు కూడా వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈ రోజు కనుక స్నానం చేస్తే దిష్టి, నరదిష్టి ఇవన్నీ ఒంటి నుంచి తొలగిపోయి మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయం అయితే సాధించగలుగుతారండి. ఏదైనా సాధించే దివ్య శక్తి మీకు కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి జన్మించిందని చెప్పి పురాణం తెలియజేస్తుంది. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని లక్ష్మీదేవి జయంతిగా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రతి మానవుడు కాంక్షించేది లక్ష్మీదేవి యొక్క కృపే కదా. ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యాలు సమకూరుతూ ఉంటాయి. తద్వారా సుఖవంతమైన జీవితం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువును యజ్ఞ విద్యగా ఋషులు ఆరాధించేటువంటి వాళ్ళు సర్వ యజ్ఞ శరీరుడైన శ్రీ మహావిష్ణువును కొలిచేటువంటి వారి ఇంట ఆమె కొంగు బంగారమై కాపురంగా ఉంటుంది. పురుషోత్తముడైన శ్రీహరి ఏ యుగంలో దుష్టశక్తుల నిమిత్తం ఏ అవతారం ఎత్తితే ఆ అవతారానికి అనుకూలంగా తన సహాయ సంపత్తులను అందిస్తుంది. సమృద్ధి ఆమె తన చూపుతోనే సాధ్యం. యశస్సు ఆమె అనుగ్రహమే. శ్రీలక్ష్మి స్పర్శ మాత్రం చేతనే సకల తీర్థాలు పరిపూర్ణము అవుతాయి. సత్యం, శౌచం, సత్ప్రవర్తన, సంపద, ప్రతిభ, శీలం ఉన్న చోటనే ఆ శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుందని చెప్పి దేవతా శక్తులైతే చెప్పడం జరుగుతుంది. ధనధాన్యాలు, దేహ ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగభాగ్యాలు శ్రీ మహాలక్ష్మి కలగంటి చూపులేనని చెప్పేసి మానవ గుణాలు చెబుతూ ఉంటాయి.
గుమ్మం ముందు ముగ్గు, పూజాపీఠం మీద దీపం, పెరటిలో గోమహాలక్ష్మి, గడపకు పసుపు, నుదుటిన కుంకుమ, తులసికోట సత్యవాక్పన ఎవరి ఇంట అయితే ఉండి నిత్యం కళకళలాడుతూ ఉంటుందో వారి ఇంటికి తనకు తానే వస్తుంది ఆ తల్లి. అలాంటి లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు ఈ రోజు. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉంచుకొని ఇంటి ముందు రంగవల్లికలు తీర్చిదిద్దుకుని సంప్రదాయాలను పాటించేటువంటి వాళ్ళకి ఆమె కటాక్షం అయితే లభిస్తుంది. అపరిశుభ్రంగా ఉండేటి ఇళ్లల్లోనూ ప్రదేశాలలోనూ లక్ష్మీదేవి నివసించదని చెప్పి పురాణాలు అయితే తెలియజేస్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించిన ఇది నిజమేనని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని సరిపెట్టుకోకుండా నిత్యము మనం ఉండే ఇంటిని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రలు అవుదాం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.